నుంచి ఇరవై నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు పారిపోయారని మీరు అంటున్నారు అధ్యక్ష మీరు నాకు తెలిసిన మీరు ఎమ్మెల్యే కాదు అనుకుంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు హౌస్ కు వచ్చారు శాసనసభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష అది గుర్తు పెట్టుకోండి మీరు గౌరవ సభ గౌరవ సభ మా తల్లిని అవమానించారు ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అక్కడ పెడుతున్నారు మా తల్లిని అవమానించారు ఆ రోజు మీకు గుర్తురాదా ఎన్ని ఎక్కడ అవమానించలే సార్ ఎక్కడ అవమానించలేదు మీరు ఎట్లా మాడతారా మీరు ఉన్నారా హౌస్లో మీరు ఉన్నారా హౌస్లో మీరు ఉన్నారా హౌస్లో ఆ రోజు కూర్చోండి మా తల్లిని అవమానిస్తారు షర్మిల గారిని అవమానిస్తారు విజయలక్ష్మి గారిని అవమానిస్తారు మా తల్లిని అవమానిస్తారా నేను గుర్తురాదా మీకు అది ఒక్క నిమిషం మేము కూడా మాట్లాడచ్చు గుర్తుపెట్టాలి ఒక్క నిమిషం ఏ నాడు మేము మాట్లాడలేదు కూర్చోండి ఏ నాడు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మేము ఏ నాడు మాట్లాడ మాట్లాడదా మా సభ్యులు ఏనాడు మాట్లాడదా కూ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూర్చోమంటారా కూర్చోమంటారా ఇరవై చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు నిలబడ్డాడు సింగల్ గా నిలబడ్డాడు సింహంగా గుర్తుపెట్టాడు సింగల్ గా నిలబడ్డాడు పోరాడారు ఆ రోజు మా తల్లిని అవమానించారు కనుక బాధ నడుచుకోలేక సభ రైకా చేసి బయటకు కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ నిమ్మ రెడ్డి గారు వెళ్ళారు స్వామి గారు ఉన్నారు ఇతర గొట్టబడి రవి గారు వెళ్ళారు అది మాకున్న చిత్తశుద్ధండి ఈ రోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నా పది మంది జగన్మోహన్ రెడ్డి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా పది మంది ఉన్నారు రాలేదు ఇక్కడ నా తల్లిని అవమానిస్తే ఏం కూర్చోమంటారు ఇంకా మాట్లాడతాం మేము మేము మనుషులు కాదా సొంత తల్లి అవమానించారు సార్ ఆ రోజు మాడుకున్న కూర్చో తెలియకుండా ఏదంటే అది మాడదే ఎట్లా అధ్యక్ష ఎంత పైకా చేస్తారో మాకు తెలుసు కూర్చోండి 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 ప్లీజ్ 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 ఎల్ఓపీ గారు ఎల్పి గారు ఎల్పి గారు సార్ ఇప్పుడు సభ్యులు వచ్చి మాట్లాడారు ఇప్పుడు సందర్భం సందర్భాన్ని తీసుకొచ్చారు ఎవరు తల్లిని ఎవరు తల్లిని ఎవరు కుటుంబ సభ్యుల్ని ఎవరు అవమానించిన సరే ఎవరు కూడా అపేక్షించలేదు సహించలేదు దాన్ని ఎవరు సమర్థించేది కూడా లేదు దాన్ని ఎప్పుడు కూడా సమర్థించండి దాన్ని అది అలాంటి సందర్భాలు వచ్చి మళ్ళీ మనం లేని సందర్భాలను ఇక్కడ తీసుకొచ్చి సభల్లో ఉండి ఏ సభ సందర్భం మాట్లాడుకుని ఏం చేసినా రికార్డులో ఉండదు అధ్యక్ష రికార్డులో లేని విషయాల్ని అవసరం లేని విషయాల్ని ఇక్కడ తీసుకొచ్చి అనవసరంగా హోందాగా మనం ప్రవర్తించాలి అధ్యక్ష అధ్యక్ష

ఎవరైతే మా తల్లిని అవమానించారో వాళ్ళకి మరి టికెట్ ఇచ్చారు వాళ్ళు ఓడిపోయారు అది డిఫరెంట్ స్టోరీ బట్ టికెట్ ఇచ్చినప్పుడు సమర్థిస్తాం కాదు అధ్యక్ష అది ఎట్లా మారుతారు అధ్యక్ష ఎల్లోపి గారు దయచేసి ఆలోచించమని కోరుతున్నా ఆ రోజు సమర్థించారు టికెట్ ఇచ్చారు ఓడిపోయారు ఆ వ్యక్తి దానికనే ఏమంటారు అధ్యక్ష సో దయచేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు రెండు నాలుగు సంవత్సరాలు నాకు గుర్తున్నంత వరకు అధ్యక్ష టూ అండ్ హాఫ్ ఇయర్స్ హౌస్కి వెళ్ళారు దాని తర్వాత ఎప్పుడైతే మా తల్లిని అవమానించారో అప్పుడే బయటకు వచ్చి వీడియోలు ఉన్నాయి ఎవరు ఏం చేస్తారో తెలుసు రాష్ట్ర ప్రజలు ఆ రాడు అంద అన్ని బయట ఉన్నాయి అధ్యక్ష మళ్ళీ ఎందుకు సమర్థిస్తారు రాకపోతే అర్థం అవట్లేదు